మహా భారతం సభా పర్వం అధ్యాయం రెండు భాగం రెండు. నీ శక్తిని శత్రువుల శక్తిని సరిగ్గా తెలుసుకుంటున్నావా? నీ శక్తిని శత్రువుల శక్తి అనుసరించి కానీ సంధి కానీ విరోధం కానీ గావించుకుని నీ యొక్క పంటలు, పొలాలు, వ్యాపారం, దుర్గం, వంతెనలు, ఏనుగులు, రత్నరాశులు, ధనరాశులు, పన్ను వసూళ్లు, నిర్మానుష్య ప్రాంతాల్లో ప్రజలకు ఆవాసాలు కల్పించడం మొదలైన కార్యక్రమాలు సక్రమంగా జరుపుతున్నావా? నీ రాజ్యంలో స్వామి, మంత్రి, మిత్రులు, కోశాగారం, రాష్ట్రం, దుర్గం, నగరవాసులనే సప్తాంగాలు శత్రువులతో కుమ్మక్కవడం లేదు కదా? ధనవంతులు దురభ్యాసాలకు దూరంగా ఉంటున్నారా? వారంతా నీ మీద ప్రేమ దృష్టి కలిగే ఉన్నారా? శత్రుగూఢచారులు నీ విశ్వాసాన్ని సంపాదించి నీ వల్ల కానీ నీ మంత్రుల వల్ల కానీ ఏ మంత్రం కానీ ఆలోచనలు ఎప్పుడూ తెలుసుకోవడం లేదు కదా? నీవు నీ మిత్రులు శత్రువులు తటస్థులైనా వారి విషయంలో వారేం చేయబోతున్నారో తెలుసుకుంటూ ఉన్నావా? నీవు నిగ్రహం కానీ అనుగ్రహం కానీ సమయానుసారంగా ప్రకటిస్తున్నావా? ఉదాసీనుల పట్ల విషమ దృష్టి లేదు కదా? నీ మంత్రులు నీతో సమానంగా జ్ఞానవృద్ధులు, పుణ్యాత్ములు, ఆలోచన పరులు, కులీనులు, ప్రేమగలవారుగా ఉన్నారా? యుధిష్ఠిర, తన ఆలోచనలు రహస్యంగా ఉంచుకోవడమే విజయానికి మూలం. శాస్త్రవేత్తలైన నీ మంత్రులు తమ ఆలోచనల్ని, సంకల్పాలని సురక్షితంగా ఉంచుతున్నారు కదా. ఇలాగే దేశరక్షణ కూడా జరుగుతుంది. శత్రువులకు ఎప్పుడు నీ మాటలు జాడ తెలియదు కదా. నీవు వెళ్ళకాని వాళ్ళు నిద్రించడం లేదు కదా. సరైన సమయానికే మేలుకుంటున్నావా? ఆర్థిక సంబంధమైన ఆలోచనలు రాత్రి అపరభాగంలో చేస్తున్నావా? ఎప్పుడూ ఒంటరిగా కానీ పెక్కుమందితో కూడి కానీ మంత్రంగా చేయడం లేదు కదా. నీ ఆలోచనలు ఎప్పుడూ శత్రుదేశానికి చేరడం లేదు కదా. కొద్దిపాటి ప్రయత్నంలోనే పెద్ద పెద్ద కార్యాలు సిద్ధించేలా ఆలోచించి పనులు ప్రారంభిస్తున్నావా? ఇలాంటి పనులు ఎప్పుడూ అలసత్వం చూపడం లేదు కదా. వ్యవసాయదారుల పనులు ఎప్పుడూ నీకు తెలియకుండా ఉండడం లేదు కదా. వారి మీద నీకు నమ్మకం ఉందా? ఎప్పుడూ వారి పట్ల ఉదాసీనంగా వ్యవహరించొద్దు. వారి అనురాగమే దేశోన్నత్యానికి కారణం. విశ్వసనీయులు, నిర్లోభులు, కులీలు లేని వారి ద్వారా మాత్రమే రైతుల పనిని చేయించాలి. నీవు చేసే పనులు సిద్ధించక పూర్వమే లోకులకు తెలియకూడదు సుమా. నీ గురువులు ధర్మజ్ఞులు, సర్వశాస్త్ర నిపుణులై కుమారులకు యుద్ధ విద్య చక్కగా నేర్పుతున్నారా? వెయ్యి మంది మూర్ఖుల కంటే ఒక విద్వాంసుని తెచ్చుకోవడం మేలు. విద్వాంసుడైతే విపత్కాలంలో రక్షించగలుగుతాడు. మీ దుర్గాలన్నింటిలోనూ ధన్యవా ధనధాన్యాలు, అస్త్రశస్త్రాలు, నీరు, యంత్రాలు, చేతివృత్తులు, సైనికులు ఇవన్నీ పుష్కలంగా ఏర్పాటు చేశారా? మేధావి, విగ్రహవంతుడు, చతురుడైన ఒక మంత్రి ఉంటే చాలు, అతడే రాజు గని గాని రాజకుమారుడికి కానీ సంపదలకు యజమాని చేయగలడు. శత్రుపక్షానికి చెందిన మంత్రి, పురోహితుడు, యువరాజు, సేనాపతి, ద్వారపాలుడు, అంతరక్ష అంతఃపుర రక్షకుడు, కారాగార దక్షుడు, కోశ రక్షకుడు, చేయదగిన చేయదగని పనులు నిర్ణయించేవాడు, ఉపదేశించేవాడు, నగరాధిపతి, కార్యాగార నిర్మాణకర్త, ధర్మాధ్యక్షుడు, సభాపతి, దండపాలుడు, దుర్గపాలుడు, సరిహద్దులను రక్షించేవాడు, ఉద్యావన విభాగారి వీరందరి మీద ముగ్గురే చొప్పున తెలుసుకోవడానికి వీల్లేని గుప్తచారులను నియమించావా? నీ పక్షంలో కూడా మొదటి ముగ్గురిని విడిచి మంత్రి, పురోహిత, యువరాజులు మిగిలిన అధికారులందరిపైన ముగ్గురే చొప్పున రహస్యమైన గూఢచారులను నియమించాలి. నీవు స్వయంగా జాగరూకుడివై నీ సంగతులు శత్రువులు తెలియకుండా దాచుకుంటూ వారి పనులు పసిగట్టాలి. సరే, నీ సంగతి చెప్పు. నీ పురోహితుడు కులీనుడు, వినయగలవాడు, విద్వాంసుడైన వాడైనా కింకర్తవ్యత విమూఢుడు, నిందలు వేసేవాడు కాడు కదా. మీరు ఇతన్ని చక్కగా గౌరవిస్తున్నారనుకుంటాను. బుద్ధిమంతుడు, సూటిదనం గలవాడు, శాస్త్ర విధానాలు తెలిసినవాడైనా వారినే ఋత్విజునిగా నియమించుకున్నావా లేదా? అతను యజ్ఞానికి తెచ్చినా తేవలసిన సామగ్రిని చెప్పగలవాడే కదా. మీ జ్యోతిష పండితుడు శాస్త్రంలోని సమస్త అంగాలను క్షుణ్ణంగా తెలిసినవాడు, నక్షత్రాల చలనాన్ని, వక్రత్వాన్ని మొదలైన వారి గురించి తెలిసినవాడేనా? ఉత్పాతాలు మొదలైన వారిని ముందుగానే తెలుసుకోవడంలో నిపుణుడేనా? నీవు నీ ఉద్యోగాలను ఎక్కడెక్కడ ఎగుడుదిగుడుగా అయోగ్యకారాల్లో నియమించడం లేదు కదా. నిష్కపటులైన కులక్రమాగతులైన సదాచారాన్ని నీ మంత్రులకు సమానంగానే పనులు నిర్దేశించి అప్పగిస్తున్నావా? నీ మంత్రులు తన సౌశీల్యాన్ని, సౌజన్యాన్ని, ప్రేమకు తిలోదకాలు ఇచ్చి ఎప్పుడూ ప్రజలపై కఠిన శాసనాన్ని చేయడం లేదు కదా. పవిత్రుడైన యాజ్ఞికుడు పత్రుడైన యజ్ఞకర్తని, స్త్రీలు వ్యభిచారులైన పురుషుల్ని తిరస్కరించినట్లుగా ప్రజలు అధికమైన పన్నును వసూలు చేసిన కారణంగా నిన్నెప్పుడూ అనాదరించడం లేదు కదా. నీ సేనాపతి పరాక్రమశాలి, వీరుడు, బుద్ధివంతుడు, ధైర్యశాలి, పవిత్రుడు, కులీనుడు, స్వామిభక్తుడు, చతురుడైన వాడేనా? నీ సేనాధ్యక్షులందరూ అన్ని రకాల యుద్ధాల్లో ఆరితేరిన వారు, నిష్కపటులు, శూరవీరులు నీ చేత సమ్మానింపబడుతూ ఉంటారా? నీవు నీ సైనికులకి జీతభత్యాలు, భోజన ఏర్పాట్ల సమయంలో చక్కగా చేస్తున్నావా? ఎప్పుడూ ఆలస్యం కానీ లోటు కానీ జరగడం లేదు కదా. భోజనం, వేతనం సరైన సమయానికి లభించకపోతే సైనికులకు కష్టం కలిగి తమ రాజుపట్లే విద్రోహులుగా మారుతారు. మీ కులీనులైన ఉద్యోగులు అవసరమైతే తమ ప్రాణాలు కూడా నీకోసం బలి చేయగలిగేలా నీ పట్ల అనురాగం ఉంటారా? ఎవరైనా సైన్యంగా తమ ఇష్టానుసారంగా నడుపుకుంటూ నీ ఆజ్ఞను ఉల్లంఘించే చేష్టలు చేయడం లేదు కదా. ఎప్పుడైనా ఏ ఉద్యోగి అయినా ధైర్య సాహసాలు ప్రదర్శించి పనిచేసేటప్పుడు అతన్ని నీవు సన్మానించి అతనికి భోజన వేతనాలు పెంపు చేస్తున్నావా? విద్యా వినయ సంపన్నులు, జ్ఞానులు, గుణవంతులైన వారి పట్ల యథాయోగ్యంగా దానాలు ఇచ్చి సన్మానిస్తున్నావా? రాజా, నీ రక్షణ కోసం ప్రాణాలు అర్పించినట్టు సంకట స్థితిలో చిక్కున్న వారి పిల్లాపాపలు నీవు సంరక్షిస్తున్నావా? బలహీనుడైన శత్రు యుద్ధంలో పరాజితుడై నీ శరణుజొచ్చినప్పుడు అతన్ని నీ కుమారులా రక్షిస్తున్నావా? ప్రజలందరూ నిష్పక్షపాతంగా నీకు మేలు కోరుతూ నిన్ను తల్లిదండ్రులుగా భావిస్తున్నారా? ముందుగా నీవు జితేంద్రుడివై అప్పుడు ఇంద్రియవశులైన శత్రువుల మీద విజయాన్ని పొందొచ్చు. శత్రువులు వశపరచుకోవడానికి సమాధాన దండాలు మొదలైన అనుపాయాలు ప్రయోగించు. నీ రాజ్యం సురక్షితంగా ఉండేట్లు ఏర్పాటు చేసుకొని అప్పుడు శత్రువు మీద దండెత్తు. శత్రువుని జయించి మరలా అతన్నే రాజ్యానికి రాజుగా నియమించు. తప్పకుండా నీవు అలాగే చేస్తూ ఉంటావు. నీవు నీ కుటుంబీకుల్ని, గురుజనుల్ని, వృద్ధుల్ని, వ్యాపారుల్ని, ఉద్యోగుల్ని, ఆశ్రితుల్ని, దరిద్రుల్ని ధనధాన్యాలతో ఎల్లప్పుడూ భరించి పోషిస్తున్నావు కదా. ఆదాయ వ్యయాలు లెక్కించడాన్ని నియుక్తులైన ఉద్యోగులు ప్రతిదినం నీ ఎదుట జమా ఖర్చులు చెప్తున్నారా? తెలివైన నీ మేలు కోరే ఉద్యోగైన అపరాధం లేకుండా పదవిచ్యుతుని ఎప్పుడూ చేయలేదు కదా.
ఎప్పుడైనా నీ పనిలో అయినా లోబి కానీ, చోరుడు కానీ, శత్రువు కానీ, అనుభవశూన్యుడైన కానీ నియుక్తుడు కాలేదు కదా. నీ దేశ ప్రజలకు చోరుల వల్ల కానీ, దురాశాపరుల వల్ల కానీ, రాజకుమారుల వల్ల కానీ, రాణులు లేదా నీ వల్ల కానీ దుఃఖం కలగడం లేదు కదా. రైతులు ఆనందంగా ఉండాలి. గట్లాంచుల వరకు నీరు నిండిన చెరువులు నీ రాజ్యంలో సమృద్ధిగా ఉన్నాయా? వ్యవసాయాన్ని ఎప్పుడూ వర్షాధారంగా వదిలేయడం లేదు కదా.